77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం CH నాగాపురం గ్రామంలో మాజీ సర్పంచ్ కొలగానిరామారావు ఆధ్వర్యంలో శంఖారావం సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభకు మాజీ మంత్రివర్యులు తనయుడు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ హాజరయ్యారు. ఈ సభకు విశేష స్పందన లభించింది. విజయబాబుకు మహిళలంతా హారతులు ఇచ్చి స్వాగతం పలికారు. ఈ జన ప్రభంజనాన్ని చూసి ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వాన్ని పలు రకాలుగా విమర్శించారు. CH నాగాపురం గ్రామంలో ఎన్నో రకాలుగా సుమారుగా 8 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ అని తెలిపారు. తారు రోడ్డుకు 1,35,00,000 రూపాయలు ఖర్చు పెట్టిన ఘనత టీడీపీ ప్రభుత్వానిదే అని, గ్రామంలో సర్పంచ్ ప్రజలను అనేక రకాలుగా భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, అది మానుకోకపోతే వారికి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే తగిన బుద్ధి చెప్పడం జరుగుతుందని తెలిపారు. రాబోయే ఎన్నికల్లో జనసేన తెలుగుదేశం పార్టీ కలిసి అయ్యన్న పాత్రుని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. బొప్పన ప్రసాద్ మాట్లాడుతూ మా గ్రామానికి డ్రైనేజీ వ్యవస్థ కోసం సరిగా లేదని, అలాగే ఇక్కడ ఉన్న రైతులకు బోరు లేక పంటలు సరిగా పండించుకోలేకపోతున్నారని, మా గ్రామాలోని పిల్లలు స్కూలుకు వెళ్లి రావడానికి చాలా ఇబ్బంది పడుతున్నారని, మాకు ఆర్టీసీ బస్సు మా గ్రామం వరకు వచ్చేటట్లు ఏర్పాటు చేయమని విజయ్ని కోరారు. జనసేన బిజెపి తెలుగుదేశం కూటమితో గెలిచిన వెంటనే మీ యొక్క గ్రామ సమస్యలను పరిష్కరించిన తర్వాతనే పంచాయతీ ఎన్నికలకు ఓట్లు అడగడానికి వస్తారని తెలిపారు. విజయ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు అడిగర్ల అప్పలనాయుడు, మాజీ జడ్పీటీసీ వేణుగోపాల్, జనసేన నర్సీపట్నం ఇన్ఛార్జ్ రాజాన సూర్యచంద్ర, జనసేన మండల అధ్యక్షులు గండెం దొరబాబు, తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అభివృద్ధి చేశాం, సగం అభివృద్ధి చేస్తాం, సగం రాజకీయం చేస్తాం. ఇప్పటి నుంచి మేము అట్టి పరిస్థితుల్లో కూడా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అర్హులు ఎవరైనా ఉంటే హౌసింగ్ సైట్లు ఇవ్వండి. మీటింగ్ వస్తే పెన్షన్ పీక్తా, మీటింగ్ వస్తే మీకు లోన్లు కట్టేసేస్తా, మీటింగ్ వస్తే అమ్మఒడి పీక్తా. ఇంకా 30 రోజులు ఉంది, మీ కుర్చీ కూడా పీకేస్తాం ఎక్కువ మాట్లాడారంటే. కాబట్టి దయచేసి మీరు అందరూ కోరుకో, అందరూ కూడా సైకిల్ గుర్తు ఓటేయాలి. మీరు ఒక్కటే నన్ను అడిగారు, నరేంద్ర మోడీ గారు ఉమ్మడి ప్రభుత్వం రాబోతుంది, అందుకే మార్పు మొదలైంది. ఎందుకని మీ అందరికీ చెప్తున్నాను, కౌంట్ డౌన్ మొదలైంది. ఈ సర్పంచ్ అందరూ ఇంకో 2 ఏళ్లు మా ప్రభుత్వంలో ఉండాలి. వాళ్ళలాగా మీ అకౌంట్ నుంచి మేము డబ్బులు తప్పు, కానీ ఎక్కువ ఎక్కువ చేస్తే మాత్రం చట్టపరంగా న్యాయపరంగా మీ మీద యాక్షన్ తీసుకొని జైలు కూడా పోయే పరిస్థితికి వస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకున్నాను. ఎవరికి భయపడవసరం లేదు. వాలంటీర్లు ఉన్నారు, మీ వాళ్ళకి కూడా నేను చెప్తున్నా, మీ అందరూ కూడా మీ పని చేయండి. రేపు ఉదయం మీ ఉద్యోగాలు ఉంటాయి, మీ జీతాలు పెరుగుతాయి. అంతేకాని ఎవడు పనే వస్తే అక్కడ అవ్వబోయే మంత్రి అయ్యన్న పాత్రుడు గారు తొక్కి తొక్కేస్తాడని చెప్పి సందర్భంగా సవినయంగా మనం చేసుకున్నాను. ఉంటే బాగుంటాయి, రైతులు కూడా ఉపయోగపడతాయి, అందరికి ఉపయోగపడతాయి అని చెప్పేసి అడిగారు. ఎట్టి పరిస్థితులు కూడా బోర్వెల్స్ ఇవ్వడం జరుగుతుంది. 354 కనెక్షన్లు, ట్యాప్ కనెక్షన్స్ బాగుంది. 354 చదివారు మీరే. ఈరోజు ప్రతి ఒక్క ఇంటికి ఆ రోజుల్లోనే మనం అన్ని విధాలుగా ఇన్ని 8,50,00,000 రూపాయలు తీసుకొచ్చామంటే బోర్వెల్ చేయలేమండి. మళ్ళీ సీసీ రోడ్లు అడిగారు. సీసీ రోడ్లు ఈ ఒక్క గ్రామానికి 3,37,00,000 ఖర్చు పెట్టింది అయ్యన్న పాత్రుడు గారు. కాబట్టి ఆ డ్రైనేజ్ సమస్య కూడా తీర్చేకే మేము మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్స్ వస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాట ఇస్తున్నాను. అలాగే ఇక్కడ హ్యామ్లెట్ నుంచి పాలూరు ఉంది, అక్కడ సీసీ రోడ్లు అడిగారు. పల్లావూరు ఉంది. ఎట్టి పరిస్థితుల్లో పల్లావూరు గ్రామస్తులు కూడా నేను మాటిస్తున్నాను, అయ్యన్న పాత్రుడు గారు ఎట్టి పరిస్థితుల్లో ఆ రోడ్లు కూడా వేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఈ చెరువు ఉంది ఇక్కడ, లచ్చరాయి చెరువు, పూడిక తీయాలని చెప్పేసి అందరూ అడుగుతున్నారు. అది కూడా ఎట్టి పరిస్థితుల్లో 30 రోజులు ఉంది కాబట్టి ఓపిక పడితే అది కూడా మనం ఎట్టి పరిస్థితుల్లో చేయడం జరుగుతుంది. ఇరిగేషన్ కెనాల్ సిమెంట్ లైనింగ్ చేయాలని చెప్పారు, అది కూడా ఎట్టి పరిస్థితుల్లో చేయడం జరుగుతుంది. ఇంకొక పథకం ఏంటంటే ఇంటింటి కొలాయి, అది కూడా ఎట్టి పరిస్థితుల్లోనే మనం తెలుగుదేశం ప్రభుత్వం రాబోతుంది, మనం చేయడం
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.